భారత్ని ప్రగతి పథంలో పరుగులు తీయించినటువంటి ఆర్థికవేత్త, మౌనమే భాషగా ఉంటూనే రెండు పర్యాయాలు దేశాన్ని సమర్థంగా పాలించి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి సంస్కరణల రూపశిల్పి మాజీ ప్రధాని manmohan singh ఇక లేరు. గత కొన్ని నెలలుగా వృద్ధాప్య సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ఆయన గురువారం సాయంత్రం కన్నుమూశారు. మరోవైపు భారత ఆర్థిక వ్యవస్థపై ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు చెరగని ముద్రని వేశాయని ప్రముఖులు గుర్తు చేసుకుంటున్నారు. సుమారు ముప్పై ఏళ్ల క్రితం manmohan singh ఆర్థిక మంత్రిగా చేపట్టినటువంటి సంస్కరణలు, నిర్ణయాలు ఆ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాదు, ప్రస్తుతం అధిక వృద్ధి రేటు దిశగా సాగేందుకు ఉపకరించాయని కొనియాడుతూ ఉన్నారు. ఇక ఆర్థిక మంత్రిగా manmohan singh బాధ్యతలు చేపట్టాక సావరిన్ డిఫాల్ట్ ముప్పు నుంచి దేశాన్ని గట్టెక్కించడానికి తొలి ప్రాధాన్యత ఇచ్చారు. ఇందుకోసం తక్షణ చర్యలుగా రెండు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. భారత ఎగుమతుల పోటీ సామర్థ్యాన్ని పెంచేందుకు రూపాయి మారకపు విలువలను రెండు దశల్లో తగ్గించారు. మొదట పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటిన ప్రధాన కరెన్సీలతో పోలిస్తే రూపాయి మారకపు విలువను దాదాపు తొమ్మిది శాతం, ఆ తర్వాత మరో రెండు రోజులకు పదకొండు శాతం మేర తగ్గించారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి జూలై నాలుగు నుండి పద్దెనిమిది వరకు నాలుగు విడతల్లో భారత్ వద్ద ఉన్నటువంటి పసిడి నిల్వలను బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద తనఖా పెట్టారు. తద్వారా నాలుగు వందల మిలియన్ డాలర్లు సమీకరించారు. మరోవైపు ఇరవై నాలుగు జూలై పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్థిక మంత్రి హోదాలో తన తొలి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పరిశ్రమ రంగం అభివృద్ధికి ఎదురవుతున్నటువంటి పలు అవరోధాలను తొలగిస్తూ పరిశ్రమలకు, విదేశీ పెట్టుబడులకు సంబంధించి అప్పటి వరకు ఉన్నటువంటి లైసెన్స్ రాజు విధానాన్ని దూరం చేస్తూ కొన్ని కీలక మార్పులకు శ్రీకారం చుట్టారు. అలాగే దేశ భద్రతను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ రంగ గుత్తాధిపత్యాన్ని పరిమితం చేశారు. ఆటోమేటిక్గా పద్ధతిలో యాభై ఒక్క శాతం వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతి ఇచ్చారు. అంతకుముందు ఈ పరిమితి నలభై శాతంగా ఉండేది. ఇవే కాకుండా ఎగుమతులకు ఊతం ఇచ్చేందుకు కొత్త వాణిజ్య విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. సులభతర వాణిజ్య విధానానికి చర్యలు తీసుకున్నారు.